ఇదిగోండి హాఫ్ శారీ ఫంక్షన్ ఉందండి, అందుకని చెప్పి మా ఆవిడ కోనెట్టమని చెప్పి దివ్య అక్క నాకు కోనెట్టని వచ్చింది. రెండు చేతుల దగ్గర కట్టం బలి పెట్టిందండి డిజైన్. ఇదిగోండి చాలా బాగా పెట్టిందండి డిజైన్. నేను ఎప్పుడు చూడలేదండి, ఫస్ట్ టైం చూస్తాం మా ఆవిడ కోనెడతాం. చాలా బాగా పెట్టింది. అమ్మా ఏంటి అరైటీ ఇవాళ బలి చేస్తున్నాను నేను గారెలా గారెలు.
గారెలు వేస్తున్నాను.
ఇంకోటి దీని పప్పు ఏదో కనపడుతుంది నాకు.
బూర్లు పూర్ణమమ్మది వేస్తున్నాను.
అబ్బ, బూర్లు కూడా వేస్తున్నావా? ఇదేనా బూరి?
ఇదే ఇది గా ఇది గారమ్మా.
రౌండ్గా చుట్టావు గారా బూరి అనుకున్నానా, రౌండ్గా ఉంటానా?
గారెలేసి తిని అక్కడ ఉన్నాయి.
తింటాను తింటాను. తర్వాత బూర్లు వేస్తావా?
వేస్తాను అప్పుడు వద్దు కానీ.
ఇంకేం చేస్తున్నా ఇవాళ? ఇవాళ ఎరైటీలు
ఇంకేమి లేవు, గట్టిపప్పు వండి సారు కాసి ఆ పులిహోర చేస్తున్నాను.
పులిహోరమన్నా?
బావగారికి బట్టలు పెట్టాలి కదా, తీపి తీపియే పెట్టాలి ఏమిటినా.
సరే అయితే చెయ్యి. ఇవాళ వాళ్ళతో పాటు మేము తింటున్నాం కదా, పని అయింది.
సరే సరే.
ఇంకా ఇవాళ మొత్తం అన్ని రకాలు చేస్తాను. మా ముత్తప్పుడు చేయదండి ఏమైనా.
ఉత్తప్పుడేం కాదు మరి, పండగలో ఏమి లేదు కదా పాపం.
అవునవును, అందుకని గారెలు బూర్లు గారి బూరి పులిహోర అంటేనే పండగ.
పండగ పండగలో
ఇంకా
అందరూ తినవలసిన పండగ.
పప్పలు పప్పలు ఇంకా మా ఆవిడ హెల్ప్ చేస్తుంది మా అమ్మకి. ఉల్లిపాయలు కొస్తున్నావా
ఇంకా గారెలు ఇందులో ఉన్నాయి చూడు, గారెలు ఉన్నాయి.
మే? అబ్బబ్బా ఏడు వేడి చిల్లుగారెలు భలే ఉంటాయండి. అది ఉల్లిపోయినామా సూపర్ ఉన్నాయి. ఇదిగోండి రోట్లో రుబ్బుతుందండి మా ఆవిడ. అందుకే గారెలైనా బూరెలు అయినా టేస్టీగా వస్తాయండి. పాతకాలం విధానం అంతాను. గ్రైండర్లో ఆర్డర్ మా వాళ్ళు బాగానే ఎక్కువగా అవకాశం ఉంటే కంపల్సరీ రోట్లో రుబ్బుకుంటారండి. ఆవిడ తెగ దుబ్బేద్దండి బాబా, గిరగిర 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 తిప్పేద్ది అంతే. ఇదిగోండి ఇలా రోట్లో రుబ్బుకున్న పప్పు ఉరుమవుతుందండి బాగాను, మంచి గుల్లగా వస్తాయి అనమాట. గారెలైనా బూరెలైనా సూపర్ సూపర్గా ఉంటాయండి. అయిపోయిందా? ఇంకా నలగల ఇదిగో ఇంత ఇంత అంటే ఇంత పప్పు వేస్తారు, అంత అలా పిండి అవుద్ది ఎలాగొద్దండి.
నలుగుతుంది ఇంకా. ఉరుమవుతుంది.
అదే ఉరుమవ్వి మెరుపు అవుద్దా? మెరుపు తెల్లటి మెరుపు వచ్చేసింది, అదే మెరుపు అంటే. ఈశ్వరి అది ఇవాళ మెరుపులు మెరుపులు దగ్గదగ్గ మెరిసే మెరుపులు రాని అన్నట్టు ఇంకోండి.
చాలా.
ఫంక్షన్ కాడ ఆడవాళ్ళంతా మా ఈశ్వరిదేనండి.
మీరు కూడా వచ్చేయండి,
అయ్యి బాబు ఎంతమంది ఎంతమందిని రమ్మంటే అందరూ వచ్చేసారు, సరిపోద్ది. అప్పుడు
వచ్చేయండి మీరు. ఏంటి ఓ పిండి రుబ్బేస్తున్నారా అత్త కోడలు పొద్దునుంచి?
పొద్దున్నుంచి గారెలు తినాలనిపిస్తుందంట వాళ్ళకి.
బూర్లు కూడా తినాలంటే.
ఓరు బాబు, మీ పనే బాగుందల్లా, శుభ్రంగా ఎదుకొలుతుంది వండుకుందాం.
మైక్ ఆపాను బాబు, కట్ చేద్దాం. ఇదిగో మనం చెప్పాను కదండి, బుధవారం నాడు మెచ్యూర్ ఫంక్షన్ ఫోటోలు అడిగారు. కొన్ని ఒక ఇంపార్టెంట్ ఫోటోలు ఒక యాభై ఫోటోలు ఎన్నో ఉంటాయని చెప్పాను కదండి. అక్కడికి వెళ్తున్నామట. మా బావగారికి ఏమో మా అమ్మ బట్టలు పెట్టాలని చెప్పి రమ్మందండి. అందుకని పులిహోర ఈ వంటకాలన్నీ చేస్తుంది కదా, సరే నేనైతే వెళ్ళి తీసుకొచ్చేస్తానని చెప్పి వెళ్తున్నానండి. ఒక గంటలో తెమిలిపోద్దులండి, అంటే ఇంపార్టెంట్ టప్ టప్ తెమించుకోమన్నాను నేను, త్వరగా తీసుకొచ్చేస్తానండి. వెళ్తున్నాను. మా ఊళ్ళో వంట పనులు బాగా బిజీ అయిపోయారు. మే వెళ్తున్నానే, సరే అయితే రెడీ అయ్యి నువ్వు రా, అక్కడికి భోజనం చెప్పారు కదా.
వస్తాను.
ఇదిగోండి జనాలు అందరూ వచ్చారు కానీ ఇంకా వాళ్ళు రెడీ అవ్వలేదు పిల్లలు. ఇదిగోండి అయ్యో ఏసమ్మ, ఏంటి ఏసమ్మ గొడవ. ఇదిగో కుర్చీ అయితే తెచ్చారు, సింపుల్గా చేస్తారు కాబట్టి వెనకాల డెకరేషన్ అది ఏం లేదండి. మా మా ఆవిడ ఈ చర్చికి వస్తుందండి. మా ఆవిడ చర్చి ఇదే అంటే మాకు తెలదేంటి, మేము అందులోకి వస్తాం కదా అంటుందండి ఆవిడ. బాగుంటుందండి చర్చి, నీట్గా ఉంటుంది. ఇక ఈయనండి ఈ చర్చికి సంఘ పెద్ద. ఇల్లుగారి చికెను భోజనాలు. ఇగో ఫ్రెండ్ భద్రం భద్రయ్య.
ఫోటో దిగుతాడు, ఫోటో దిగి అక్కడ చూడు ముందు ఇటు.
లంచ్ స్టార్ట్ చేసాం. చిల్లిగారి చికెను సూపర్ కాంబినేషన్, పట్టడమే కుమ్ముడే కుమ్ముడు. ఎన్నాళ్ళ కన్నాళ్ళ కన్నాళ్ళకు భోంచేయరా. ఓకే. ఇదిగోండి మా అమ్మ వాళ్ళ చెల్లితోటి ఎంతసేపు మాట్లాడుతుందంటే పూట మాట్లాడుతుందండి. అలాగ సొడుగు తెగ మాట్లాడేసుకుంటారండి బాబు, ఇలా నాన్ స్టాప్ మాటలే. మా పిన్నమ్మ నవ్వుతుంది చూడండి, లాన్ ఫోన్లో భలే నవ్వుతుందండి. అయ్య బాబాయ్ చాలా బాగుంది, బాగా నవ్వుతుంది మా ఇంటి పక్కన చెల్లిలాగా. బాగున్నావా?
బాగున్నాను.
బాగుంటావు నువ్వు.
వెళ్ళండి,
సరే అయితే
నేను ఎంతో బాగున్నాను, అంతా బాగున్నాను.
ఓకే ఓకే. ఇదిగోండి చిన్న అర్జెంట్ పని ఉండి మిట్ట మధ్యాహ్నం రెండు అవుతుందండి, తణుకు వెళ్తున్నామండి డీమార్ట్కి పని ఉండే.
మీరు వచ్చినాక నేను వెళ్ళడం.
ఇక మా సిమ్రాన్ అత్తగారు వచ్చింది, అల్లుడా నన్ను కూడా తీసుకెళ్ళిపో బండి మీద అంటుంది. ఎక్కడికి వస్తావు చెప్పు, మేము సినిమాకి వెళ్తలేదు.
ఇక్కడ కూకుంటా
ఎక్కడ కూకుండవా? ఎక్కడ కూకూడదా ట్యాంక్ మీద ఇది.
చూసేవా అసలు నీ ముఖానికి తీసి
మా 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 చిన్నోడిది ప్లేస్ ఎవరెక్కడ ఊరుకోటాడు.
అయ్య బాబాయ్, అదే దేశవ్యాప్తంగా అందరికీ కనపడి ఫ్రెండ్
వదులు వదులు వదినా మరదలు అమ్మ ఎనకొట్టే. ఇదిగోండి బండి మీద వెళ్ళిపోతున్నాం మిట్ట మధ్యాహ్నం రెండింటికి. మిట్ట మధ్యాహ్నం ఉందండి, పెద్ద ఎండ ఏం లేదు, యాసకాలం ఏం కాదు కదా, బాగానే ఉందండి, చల్ల చల్లగా ఉంది.
నేను భోజనాలకి వెళ్ళి వచ్చేసాను.
ఇది మరి నేను మాత్రం కొద్దిగా దిక్కెళ్ళానండి, నేను పంక్షన్ ఫోటోలు తీసి భోజనం వేసేసి వచ్చానండి.
అవునా?
సరే. ఇదిగోండి మా వాళ్ళు మొన్న డిబ్బి మట్టి డిబ్బి బద్దలు కొట్టేశారండి, ఎత్తేయడమంట మా వాడు, అందుకని డిబ్బి తీసుకున్నాం. బాగుంది కదండి, డిమార్ట్లో బాగుంది, తీసుకుంటున్నాం. పట్టుకో మా వాళ్ళకి సర్ప్రైజ్. ఇదిగోండి ఈ సొక్క అయితే తీసుకున్నామండి, వెళ్ళిపోతున్నామంట డిమార్ట్కి. అదే పని మీద వచ్చామండి, అర్జెంట్కి వెళ్ళిపోతున్నాం. కొత్త సొక్క, గెల్ల సొక్క, పసుపు బొట్టు బాగుంది, సూపర్ సూపర్ సొక్క సూపర్.
అంటే ఆ నిలబడిపోవడమే అవన్నీ తీసుకో రా.
ఎట్టకూడదా? ఓడే అమ్మ
దానికి దాని బుద్ధి లేదా, నీకు బుద్ధి లేదా? ఎరా
ఏంటిది బట్టలు వేసుకోవడం అంటే ఇదా? బట్టలు పెడతా అంటే మొత్తం జంగల్ దేవర్లాగా వేసేసాడు మొత్తం మెల్లను.
అయ్యా
బాగుంది, అయిపోయింది, బట్టలు పెడతాం అయిపోయింది.
అమ్మా ఇదిగో వెంకన్న వచ్చాడు, వెంకన్న వచ్చాడు తిట్టాను.
అది బాగుంది. అమ్మా టీ అంటే ఇట్టమ్మా, ఆయనకి ఏదో వర్క్ ఉంటుంది వెళ్తారు.
ఇదిగో మాట్లాడు, ఇదిగో ఎందుకండి
లుంగి పంచి సొక్క,
మాట్లాడు.
రైతు గారు కాబట్టి లుంగి పంచి సొక్క ఇట్టారు ఆయనకి. అండ్ రైతు గారు
బాగా వస్తుందమ్మా.
మాట్లాడు.
రావాలి ఇంకో బొట్లు ఎడతానికి వచ్చారు రేపు ఫంక్షన్.
మేలకి బట్టలు ఇస్తాం, మళ్ళీ నాన్న పోయాడు.
ఏంటి రేపు రావా?
భోజనానికి రాలేదు.
మేలా రావే బాబా.
కుటుంబ భోజనాలా?
రేపు పొద్దున్న కుటుంబం భోజనాలు ఏ తప్పనిసరిగా రావాలండి మరి, మీరు అందరూ దయించి మరి.
వస్తామండి.
అయ్యో వాళ్ళ వాళ్ళంటే మంచిదే వస్తాను బాబా.
పైగానే ఏంటిది అంటారా ఏదో అంటారు కదా అలాగా నువ్వు కుటుంబానికి
చిన్నప్పటి నుంచి
పొయ్యి పొయ్యి వెలిగించక్కర్లేదంట. పొయ్యికి పొయ్యికి చెప్పారా?
పోయి చెప్పామండి.
ఓకే. మొత్తం మొత్తం ఏంటి అండి మనుషులు ఇలాగా ఇలాగా చాక్లెట్ ఎవరు ఇచ్చారు నీకు?
ప్రశాంతి మేడం మేడం మా మేడం.
మీ మేడమా ఇచ్చారా? నువ్వే అడిగావా?
నేను అడిగి
నువ్వు అడిగావా? ఆ పైనుంచి నడొద్దన్నా, మామూలు కింద నడిస్తేనే పడిపోతా చాలు, పైన ఎందుకు నీకు? ఆ కింద దిగు అన్నాడు.
ఎలా ఎలా అన్నానా
హాయ్ బాబు.
ఇలా దిగాలి.
అలా పడిపోవాలి కూడా, పడిపోతావు చూడు అలాగా. వీడికి అది భలే పని అవుతుంది రోజు చాక్లెట్లా. అక్షయ్ గడిక మేడం ఇచ్చారంట వీడికి, తినేస్తున్నాడు అంతే తెలుసుకుని. అన్నయ్య కడదాం అన్నది లేదు, ఇంకా తినేయడమే ఈడే వీడి పొట్టకే. ఎరా అన్నయ్య కట్టావా అభికి?
నేను అవును అభినవ్ అభినవ్ మొత్తం అంతా తినేస్తాడని అందుకే
ఇవ్వా ఏ ఎందుకని? అభినవ్ నీ మొత్తం అంతా తినేస్తున్నాడా? నీకు అడతలేదా? మా అన్నయ్య అంటావు అన్ని మాటలేనా? చేతల్లో లేదేంటి పెట్ట ఇక్కడ? ఎరా
పెడతానని అందుకే.
ఈడు ఈడు ఎడతలేదు, నీకు ఎట్టడంట.
నేను నేను
ఫోన్లో ఇస్తున్నావు నువ్వు. ఈడెవడు? ఈడు ఎడతలేదు తినేస్తున్నాడా? అంతే ఈడు తినేస్తాడు ఈడిది ఈడే. ఎరా ఓయ్ భోజనంకి వెళ్ళావా?
చేసుకెళ్ళాం.
పిల్ల పిల్లక పిల్ల వెళ్ళావా? చిన్నప్పుడు నువ్వు ఇలా వేసుకున్నదండి బుజ్జి జల్లు రెండు జల్లు చీపురు కట్టలు ఇదో చీపురు కట్ట, ఇదో చీపురు కట్ట, ఇదో చీపురు కట్ట, చీపురు కట్ట అంటే అలా నువ్వురా ఆ జల్లన ఏమి ఎత్తుకున్నావు నువ్వా బ్యాగులోనా?
చీపురు గట్ల.
ఇంకా
మరి ఇంటికి తీసుకుంటున్నావు? వీడికి పని అయింది వీడికి తెగ తినే
అవి సర్ప్రైజ్ చూపిద్దామా?
పట్రా. వీడికి
నాకు
ఇద్దరికే.
మేడం ఇచ్చింది తినేస్తున్నాడు, ఎన్ని తినేస్తున్నాడు వీడు. ఆడికి కూడా ఎడతలేదు ఇప్పుడు. తినేవాడు ఏంటంటే మంచిగా ఏదో అంటారు కదా, ఆ తినేసాడు. అక్షరా మేడం ఎవరు ఇచ్చారండి? ఏం పేరురా మేడం పేరు?
ప్రశాంతి మేడం అండి.
ప్రశాంతి మేడం.
ప్రశాంతి మేడమ్మా. తినేసి తుర్రు తురుమని దగ్గుతున్నాడు, కొట్లు కూడా కొనిపించేసుకుంటాడు. అసలు తిండికి అదుపులేదు వీడికి.
సర్ప్రైజ్ తీసుకురానండి.
పట్రా ఇలా రా, ఇంకా అమ్మ నీకు సర్ప్రైజ్ ఉందిరా. వేరేవరా
నీకా వికి
వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అది పరిగెట్టుకుని. అదేంటో చెప్పు, అదేంటి చెప్పు. అమ్మ దగ్గర ఉన్నది వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూడు. డిక్కీ కాదురా, డిబ్బి.
డిబ్బి Teddy bag
ఏది మన పగిలిపోయింది కదా, ఆ డిబ్బిలో డబ్బులన్నీ ఇచ్చేస్తారు లైన్. కానీ వేగరాలు వేగరాలు సంతోషంగా కూర్చుని వేసాను రా. ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి.
పలిపోద్దా
పగలది ఇది. ఏయ్ ఊతున్నాడు ఇటు.
ఇందులోంచి ఎలా కిందకు పడితే వచ్చేద్దా?
ఇంక ఇందులో డబ్బులు రావు, పగలదు అది. వేసుకోవడమే డబ్బులు. కూర్చో కూర్చో, అక్కడ కూర్చో.
నోట్లో పెట్టుకోకు.
వేసారు అందులోనా? వెయ్యాలి అలాగా.
ఈ కాదు
తెస్తున్నా వచ్చాడు, తెస్తున్నా. వేసేయండి వేసేయండి. అది అలా తర్వాత దండం పెట్టుకోండి డిబ్బికి. డిబ్బీ దేవా అని ఇంకా నేను చెప్పినట్టు.
దేవా దేవా
డిబ్బీ దేవా ఓం తూ తూ తుతారే
మూతుతారా
తూ తుతారే.
మూతుతారా
ఇదిగో ఏమండి, మీకు కూడా నేను ఒక మంచి మంత్రం అయితే చెప్తున్నానండి. ఆ మంత్రం చెప్పిస్తే మీకు యాభై లక్షల పైన వస్తాయండి డబ్బులు. రే మీరు అందరూ చెప్పండి, నేను చెప్పినట్టు చెప్పండి. ఓం తారే
ఓ తారే సుతారే
తుతారే తురే పుష్టిం కురు స్వాహ.
తురే పుష్టిం కుస్వాహ.
అక్షయ్ నువ్వు చెప్పరా, ఆగాదు ఆడు చెప్తాడు.
అంటే ఇప్పుడు
ఓం తారే
నేను పూర్తి చేయొచ్చా? తారే తారే తురే
తుతారే తురే పుష్టిం కురు స్వాహ.
పుష్టిం కుసాల
సారా కాదు స్వాహ. నువ్వు చెప్పా. ఓయ్ ఓం తారే తుతారే తురే పుష్టిం కురు స్వాహ.
తారే తురే పుష్టిం కుహాహ.
కురు హాహా. బాగా చెప్పారు అయితే నేను. డబ్బులే డబ్బులు. దాన్ని పెట్టుకోండి, డిబ్బికి దాన్ని పెట్టుకోండి. దేవుడా ఈ డిబ్బి బేగ నిండిపోవాలి దేవుడా.
దేవుడా
ఈ డిబ్బి నిండిపోతే చెప్పు.
ఈ డిబ్బీని నిండిపోతే అన్ని కొనుక్కోవాలి దేవుడా.
ఆ డిబ్బీలో డబ్బులన్నీ ఎట్టి
డిబ్బీలో డబ్బులన్నీ ఎట్టి
పప్పలన్నీ కొనేసుకుని తినేసి
పప్పులన్నీ కొనేసుకొని తినేస్తాము.
తినేసి దొగ్గేస్తాము,
తినేసి దొగ్గము,
దొగ్గేసి పిత్తేస్తాము.
దొగ్గేసి పిసికేస్తాము.
అదనమాట. ఇదిగోండి, నేను రేపు ఫంక్షన్ తీస్తున్నాను కదండి, మెచ్యూర్ ఫంక్షన్. ఇవాళ అయిపోయింది. రేపు ఫంక్షన్ కోసం బ్యానర్ అయితే రెడీ చేశానండి. ఆ బ్యానర్ డిజైన్ అంతా నేనే చేశాను, ప్రింటింగ్ పెట్టాను. తనికెళ్ళి పట్టురావాలన్నమాట. కాసేపు ఉండి ఒక అరగంటలో వెళ్తాను, బయలుదేరి వెళ్తాను. వెళ్ళి తెచ్చారు. రేపు పొద్దున్న ఫంక్షన్ ఆడవాడు ఫుల్గా బిజీగా ఉంటుంది, జనం ఆడవాడు గట్టిగానే ఉంది. ఇదిగో పిల్లల్ని ఇంకా సందరాడుతుంది కదా, కేకేసి తానాలు అవి పోసేసి అన్నం పెట్టే తనికెళ్ళి వస్తాను, బ్యానర్ తెస్తున్నా. సరేనా?
ఈ మధ్య బుర్ర పని చేస్తలేదండి. నేను ఏం చెప్తున్నా కూడాను చెవుల్లోకి వెళ్తలేదు. ఏదో ఇలా చూస్తుంది, పరధ్యానంగా ఆకాశం ఒక చూస్తుంది. అదిగో నాకు వెనకాల పిచ్చి చేష్టలన్నీ చేస్తుంది, నాకు కర్ర ఇచ్చి కొడుతుంది. ఏ ఏమవుద్ది ఏం అర్థమవుతుంది. పిల్లల మీద అరిచేస్తుంది, వాళ్ళని బాధ చేస్తుంది. వాళ్ళు పట్టించుకోవట్లేదండి. వాళ్ళు ఇంటికి కూడా రాలేదండి ఇంకా. వాళ్ళు తానాలు అయిపోయి రోజు తీసుకెళ్ళేదండి ఇంట్లోకి. ఇవాళ వంటలేదని ఇంకా మొత్తం బయట రోడ్డు మీద తిరుగుతుందండి. బుర్ర చెదిరిపోయిందండి. అరా చెప్పానా ఇలాంటి చేయొద్దు, నలిగిపోయింది ఏలు. ఏలు నలిగిందా? ఏది ఆగాగు.
రక్తము.
ఐదు ఇద్దరు పేదబోయి ఆ టైల్స్ కొడతారా ఎవరన్నా? ఏమే వెళ్ళరా, బొక్కెట్టేసుకున్నాడు ఇంక ఏలు. పిచ్చి పనులన్నీ చేస్తున్నాడు. ఇంక టైల్స్ చేత కొట్టాడు, రక్తం వచ్చేస్తుంది. ఇంకో రక్తం. ఏ పనులు
నడు.
అవి చేత కొట్టుకుంటున్నాడు. చెప్పాను ఆల్రెడీ నిన్న.
ఇందాక అక్కడికి వెళ్ళి అదే పని చేస్తున్నాడని తీసుకొచ్చాను.
నిన్న నీకేం చెప్పాను రాత్రా? రాత్రి చెప్పానా అలాంటివన్నీ కొడత కంట్లోకి ఎగురుతీరా, కళ్ళు ఎగిపోతారా అని చెప్పాను రాత్రా. మరి ఎందుకు అలా సితగొడతా ఉంటావు? ఎందుకు ప్రయోగాలు ఎందుకు? నువ్వు ఆ సైంటిస్ట్ అయ్యి టైం ఉంది నీకు, బో టైం ఉంది సైంటిస్ట్ అవుతానికి. ఇప్పుడే సైంటిస్ట్ అయిపోద్దు. కళ్ళు ముక్కు అయ్యి సితగొట్టేసుకోక వెళ్ళు కడిగేసుకుని అమ్మ స్నానం పోసి బో పెడతా తిని. గాలి అయ్యి ఉండింది కదా నానమ్మ, తిని చేయి కడుగు. కథ నిదానించుకో. ఇంకో తోడతనం కడుగు ఇక్కడ. ఇదిగో నేను అనుకుంటానే ఉన్నాను ఏదో సితగొడుతున్నాడు ఏదో చేసుకుంటాడో అలాగే చేసుకున్నాం అనమాట. ఇటుకలు టైల్స్ ముక్కలు అయితే తెచ్చుకుని సితగొట్టుకుంటున్నాడు. ఈ కంటిలోకి నెరుసులు వచ్చేస్తాయి. మండుతుందా? దా వెళ్ళిపో. లేదు అమ్మ ఇంటి పెట్టి రాస్తారే వెళ్ళరా, ఏదైనా రాయి క్రీమ్ రాయి ఇడికి.
ఈ పిల్లోడు రానిస్తలేదు, ఇలా ఎక్కించాలంటే
వచ్చాడు పైకి. ఎవరో ఇంక స్నానాలు చేయండి అమ్మా, స్నానాలు చేసి పోతానంట్రా.
రేపు పొద్దున్న షూ వేసుకోవడానికి లేదు, తడిపేశాడు షూ.
ఎవరా
ఇడే అసలు నా మాట ఎంచలేదు నా పిల్లలేనా ఇల్లు.
నువ్వే వదిలేస్తున్నావు మరి, పట్టించుకుంటున్నావా వాళ్ళ? నువ్వా ఇందాక చెప్పాను కదా, ఏమైందా నీ గురించే గొడవ. మాట అంటలేదంట కదా నువ్వు. ఇలాగా అమ్మ నిన్నే అంటుందా మాట అంటలేదని? మాట అంటలేదాడు అంటుందా? ఇప్పుడే మాట అనకపోతే పెద్ద కావాలంటారా మీరు? అంటావా? ఏమంటావు ఇంకా? నీలాగా ఉన్నావు. వీడేమో బొక్కలు పెట్టుకుంటున్నాడు ఏళ్ళకి. వీడికి ఎంత చెప్పినా కూడా మరి ముంతావే మండిపోతున్నట్టుంది సన్నాసేదోకే.
అమ్మ
ఆగు.
లోపల ఉందా రాయబెట్ట?
అయ్యి బాబోయ్ చూడు ఎలా తెగిపోయిందో. పెట్టు పెట్టు, కారం పెట్టాలంటది. ఓకే ఫస్ట్ పెడుతున్నావు ఏంటి? ఓకే గట్టిగా తినే వెళ్ళిపోతాను. వీడేదో పెద్ద బుద్ధిమంతులు కానీ ఎక్కిరిచేస్తున్నాడు. వీడు ఎలాగ ఎడుతున్నాడు అభిగడ అభిగడు అంటున్నాడా?
అంటున్నాడే. ఇక టైం సాయంత్రం ఆరైందండి. ఇంక బ్యానర్ తేడానికి వెళ్తాను కదా, వచ్చేటప్పుడు లేట్ అవుతుంది కదా అని చెప్పి మా అమ్మ అన్నం తినేసి వెళ్ళిపోమంటుంది. ఈరోజు భోజనం మా అమ్మ ఇంటికాడేనండి. అదే మా అమ్మ మా అమ్మ తిన అంటే ఇవాళ పులిహోర, బూర్లు, గారెలు, ముద్దపప్పు అంతే అండి. సారు ఉందా? సారీ పట్టరా, సారీ అట్రా.
వద్దా హనుమంత్ వద్దా ఏంటి తీసే ఏంటి?
సరిపోద్ది సరిపోద్దాం మేము కావాలి ఉన్నది. తమ్ముడు బ్యానర్ వా తమ్ముడు. ఏ మా ఊళ్ళో మనోడు ఎప్పుడు వచ్చాడు అక్కడ చూడలేదు. ఆరు నాలుగు కళాశ్రీ. ఇదిగోండి ఈ ఇద్దరు ఇదిగోండి ఇద్దరు తమ్ముళ్ళు కూడా మా ఇల్లు పరేనండి. ఈ కళాకారులు అందరూ మా ఊళ్ళోనే ఉన్నట్టు. నీ ఫోటోగ్రాఫర్ని వీళ్ళేమో ఇద్దరు ఫ్లెక్స్ డిజైన్ మొత్తం నేర్చుకున్నారు, వర్క్ అంతా వీళ్ళే చేస్తారు, ఇంకా ఆపరేటింగ్ అంతాను. అలా ఉండాలండి కుర్రగాళ్ళు. ఇప్పుడు నేటి బాలాలే రేపటి పౌరులు అన్నట్టు మంచి బావి పౌరులు అవుతారండి వీళ్ళు. మంచి వర్క్ నేర్చుకున్నారు తమ్ముడు. ఇద్దరికి all the best and congrats. మనోడు త్వరలో ఫ్లైట్ ఎక్కేస్తాడు. వచ్చాను, స్వీట్లు తెచ్చాను. ఇంక పిల్లలకి ఎట్టి కట్టుకెళ్ళి లోన కట్టుకెళ్ళి బ్యానర్ ఇచ్చేస్తానే.
మిర్చి.